Start my recipe. Hi, welcome back to my channel start my recipe. ఈరోజు మనము చికెన్ ఘీ రోస్ట్ చేసుకుందాము. చికెన్ ఘీ రోస్ట్కు ఏమేమి కావాలో చూసేద్దామా. చికెన్, ఉల్లిపాయ, చెక్క, లవంగ, ఇలాచి, ఘీ, అల్లం వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్, ధనియాలు, బాదం. చికెన్ ఘీ రోస్ట్కి ఇప్పుడు మనము మసాలాలు ఫ్రై చేసుకుందాము. ధనియాలు, బాదం. ఇలా ఇంట్లోనే అన్ని మసాలాలు ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి గిట్ట మంచిది, చిక్కదనం కానీ చాలా వస్తుంది. జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగ, ఒక ఇలాచి, ఎండుమిరపకాయలు. సన్నని మంట మీద ఫ్రై చేసుకుందాము. చూడండి, బాగా ద్వారగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లి మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు మనము చికెన్ ఘీ రోస్ట్ చేసుకుందాము. చికెన్ ఘీ రోస్ట్కు మనం ఘీ వేసుకుందాము. ఘీ ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయినిద్దాము ఘీలో. కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులో వేసేద్దాము ఉల్లిపాయల్లో. ఒకసారి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము చికెన్ ఎంతవరకు ఉడికిందని.
ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులో తగినంత సాల్ట్, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం మనము. ఇప్పుడు దాకా ధనియాలు, ఎండు ఎండుమిరపకాయలు అన్నీ వేయించుకున్నాం కదా, మసాలాలు అయితే వేసేసుకుందాం. ఇందులో చాలా స్మెల్ వస్తుందండి ఆ మసాలాలు మిక్సీకి వేసేస్తుంటే. ఒకసారి కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, గుమగుమలాడే గీ రోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. గీ చికెన్ ఎలా ఉడికిందంటే బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. లాస్ట్లో కొద్దిగా అంతా కొత్తిమీర వేసుకుందాము. చూడండి, చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. బాగా చికెన్ అయితే చాలా బాగా ఉడికింది, చాలా బాగా ఫ్రై అయిపోయింది, చాలా టేస్టీగానే ఉంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. గుమగుమలాడే గీ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. పరోటాలకి కానీ చపాతీలకి కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఈ గీ రోస్ట్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.